Jaganmohan Reddy Andhra Pradesh వాసి కాదు, కేరాఫ్ జగన్ బెంగళూరు. వైసీపీని ట్రాక్టర్ పెట్టి బుల్డోజర్ పెట్టి దున్నేస్తున్న సకల శాఖ మంత్రిగా పనిచేసిన ఇప్పుడు మాజీ సకల శాఖ మంత్రి sajjala. వైసీపీ పార్టీకి అధ్యక్షుడు ఎవరు అంటే అదేం ప్రశ్న, గౌరవాధ్యక్షురాలుగా ఉన్న తల్లిని కూడా తొలగించి ఏకైక శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్న జగనే కదా అన్న సమాధానం అందరి దగ్గర నుంచి వస్తుంది. మరి అధ్యక్షుడు అధ్యక్షుడిలా పనిచేస్తున్నాడు అంటే నీళ్లు నవలాల్సిందే. ఆయన హెడ్ క్వార్టర్ బెంగళూరు, ఆయన ఉండే రాజకీయం ఆంధ్రప్రదేశ్. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. బెంగళూరులో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలు అస్సలు పట్టించుకోడు, ఫోన్లు ఎత్తడు, అసలు ఫోనే లేని వ్యక్తి. మరి పార్టీని ఎవరు నడుపుతున్నారు అంటే ఇంకెవరు, sajjala ramakrishna reddy. ఇప్పుడు ఆయన అప్రకటిత వర్కింగ్ ప్రెసిడెంట్, అన్ని పనులు చేస్తున్న working president. Jagan part time politician అని చెప్పి మన అధికార పక్షాలు అంటున్నా అది వాస్తవమే. sajjala మాత్రమే ఫుల్ టైం రాజకీయ నాయకుడు. sajjala ramakrishna reddy వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా ఉండేవారని అందరికీ తెలుసు. ఇప్పుడు అధికారం పోయాక పార్టీ మొత్తం ఆయన గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. విజయసాయిరెడ్డిని దూరం పెట్టేశారు. అయోధ్య రామిరెడ్డి పార్టీ మారుతారని ప్రచారం చేయించి ఆయనను దూరంగా ఉంచుతున్నారు. లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డిని జైలుకు పంపించేశారు. మిథున్ రెడ్డిని జగన్ దగ్గరికి రాకుండా చేశారు. ఇలా చెప్పుకుంటే జగన్ పక్కన సన్నిహితంగా ఉండే ఒక్కరు కూడా ఇప్పుడు లేరు. ఒక sajjala ramakrishna reddy తప్ప జగన్ను పట్టించుకోవడం లేదు. అందుకే మొత్తం ఆయన గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. జగన్కు కూడా మరొక దారి లేకుండా పోయింది sajjala మహానుభావుడు చేసిన దానివల్ల. వైసీపీలో ఇప్పుడు జగన్ రెడ్డి చేసి చెప్పినా ఎవరు వినడంలే. నేరుగా జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసినా కింది స్థాయి కార్యకర్తలు కానీ ఎవరు వినడంలే. sajjala మహానుభావుడే చెప్పాలి, ఆయన చెప్తేనే సాగిపోతుంది. ఎందుకంటే జగన్కు చెప్పేది కూడా sajjala కాబట్టి, జగన్ని తిప్పే స్టీరింగ్ కూడా సజ్జలే కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎవరికి చెప్పేది ఉండదు. sajjala ఇక్కడ అత్యంత తెలివిగా వ్యవహరిస్తున్నారు. జగన్కి ఏం కావాలో, ఆయన మనస్తత్వం ఏమిటో బాగా స్టడీ చేశారు కాబట్టి ఆయనకు మనసుకు తగ్గట్టు వ్యవహరిస్తున్నారు. కనీసం జగన్ రెడ్డి మనస్తత్వం భారతికి కూడా తెలియదేమో కానీ సజ్జలకి బాగా తెలుసు అని చెప్తున్నారు. ఆయన బయటికి వెళ్ళినప్పుడు స్కిట్ల కోసం అన్ని ఏర్పాట్లు చేసి దండాలు పెట్టేశారు. దాన్ని చూసి నిజంగా జగన్ అబ్బా ఇంకా మనకు 2029లో తిరుగులేదు అనుకుంటున్నాడు, అంతా బాగా నడిచిపోతుంది అనుకుంటారు. ఇటు sajjala తాను చేయాల్సింది చేసుకుంటూ పోతారు. పార్టీని మెల్లగా తన అనుచరులు గుప్పిట్లోకి తెచ్చుకుంటారు. సాక్షి మీడియాలోకి కుమారుణ్ణి పంపించి ఇలా మొత్తంగా వైరస్లు ఆయన విస్తరించినాడు. ఇక జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే భారతి రాజకీయాల్లోకి వచ్చేటట్టుంచే సజ్జలకే మంచి అవకాశం ఉందని చెప్తున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే sajjala ramakrishna reddy మాత్రమే ప్రత్యామ్నాయంగా కనిపించేలా ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం 100% గ్యారంటీ. కానీ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే ఆయనకున్న కులపు, మతపు, ఛాందసవాదపు ఈ యొక్క దగులుబాజీ సైకో బ్యాచ్లో ఇంకా ఉన్న ఫలంగా గ్రాఫ్ పెరుగుతుందని అట్లా పెట్టుండాలి. ఈసారి 29 ఎలక్షన్ వరకు కూడా జగన్మోహన్ అరెస్ట్ చేసే అవకాశం లేదని కూటమి నాయకత్వం చెప్తా ఉంది ఇంటర్నల్గా. ఈసారి 2029లో కూటమి గెలిచిన వెంటనే జగన్మోహన్ రెడ్డిని గంటల తరబడి జైల్లో పడేస్తారు అనేది ఇంటర్నల్గా వినబడుతుంది. అది ముందు ముందు చూడాలి. అయితే సోషల్ మీడియా టీముల్ని ఆయన గుప్పుట్లో ఉంచుకొని చెప్పినట్లుగా పోస్టులు పెట్టాలి. జగన్ జైలుకి వెళ్తే భారతీకి పార్టీ పగ్గాలు ఇవ్వాలని జగన్ అనుకుంటున్నారు. కానీ భారతీ పగ్గాలు చేపడితే ప్రజలు తిరస్కరిస్తారని నెగిటివ్గా ఆయన ప్రచారం చేపిస్తున్నారు. త్వరలోనే దానికి తగ్గ గ్రౌండ్ను కూడా రెడీ చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. వైసీపీ గుప్పిట sajjala జగన్ రెడ్డి చేతకానితనాన్ని ఆసరా చేసుకుని రాజకీయం నడిపిస్తున్నాడు. మొత్తానికి sajjala మహానుభావుడు జగన్ రెడ్డితో పాటు వైసీపీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా దొబ్బించడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రజా వాక్కు వినపడుతుంది. మరి ఈ వాక్కులో నిజమెంతో అబద్ధమెంతో కామెంట్ రూపంలో తెలియండి.